హలో అందరికీ, ఈరోజు వీడియోలో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి క్యాబేజ్ అలాగే గోధుమ రవ్వ యూజ్ చేస్తూ ఒక టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ బరువు తగ్గాలనుకునే వాళ్ళకే కాదండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినొచ్చు. సో మరి లేట్ చేయకుండా దానికోసంగా స్టవ్ ఆన్ చేసి ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా వేరుశనగపప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని ఈ దినుసులన్నిటిని కూడా రోస్టుగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 పచ్చిమిర్చిని కూడా చీల్చి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మెత్తబడే వరకు వేపుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం మీడియం సైజుగా ఉండే 2 టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఈ టమాటా ముక్కల్ని కూడా మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలన్నీ కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఒక 100 గ్రాముల దాకా క్యాబేజీని ఇలా సన్నగా తురుముకొని వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను సగం క్యారెట్ దాకా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో పచ్చి బఠానీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ రవ్వకి 100 గ్రాముల దాకా క్యాబేజీ తురుము వేస్తున్నానండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ క్యాబేజీ తురుముని మీడియం ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత కొంచెం కలర్ఫుల్గా ఉండటానికి పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల దాకా వాటర్ వేస్తున్నానండి. ఇలా 3 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీనిపైన మూత పెట్టి ఈ ఎసరు మొత్తం మసిలే వరకు మరిగించుకోవాలి. ఇలా ఎసరు అనేది మసులుతున్నప్పుడు మూత తీసి గోధుమ రవ్వని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉండలేమి కట్టకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మరలా దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి upma అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ upma ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ upma లోకి బెస్ట్ కాంబినేషన్గా పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో చాలా రకాల చట్నీ రెసిపీస్ ఉన్నాయండి. వాటి లింకుని డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వాచ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయండి.